వివేకానంద గారి గురించి చాలా ఇన్స్పిరేషనల్గా వారు కొన్ని విషయాలు మీకు చెప్పడం జరిగింది. అంటే మీరందరూ కూడా యువకులు, సరే ఈరోజు జాతీయ యువజనోత్సవాల ప్రారంభం, దానికి తోడు మొన్న జరిగిన పోటీలలో శిల్పారామంలో రాష్ట్ర స్థాయిలో యువజనోత్సవాలు నిర్వహించడం, మరి జానపద నృత్యం, జానపద సంగీతం, poster making, story writing, photography అనేక అంశాలపై నిర్వహించిన మరి తరుణంలో మొదటి స్థానంలో కానీ దీంట్లో పాల్గొన్న చాలామంది యువ సోదరులు సోదరిమణులు కూడా రావటం, ఈరోజు యువతను ప్రోత్సాహం చేయాలనే ఈ యూత్ సర్వీసెస్ విభాగం లక్ష్యం. యువతకు సంబంధించి ఇంతకుముందు సబ్యసాచి ఘోష్ గారు చాలా inspiring. I asked principal secretary గారు to speak basically because he is such a modest, a very senior officer, and he has got a great talent. So I just want him to stand and speak few words because you are a big inspiration for those young students here. So this has to be the connection between a political executive and an administrator, and also with the citizens like you. You are our treasure of the nation and treasure of the Telangana. కొన్ని విషయాలు వారు చెప్పారు. అంటే మీ వయసులో చాలామంది కూడా మీకు కావాల్సిన అవసరాలు ఏంది, ఇమీడియట్గా ఉద్యోగం దొరకాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మంచి కాలేజీ చదువుకోవాలి, డిగ్రీ చదువుకోవాలి. ఇదేదో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఏదో కోర్స్ చెప్తా ఉన్నారు, స్వామి వివేకానంద గారు చెప్పిన అంశాలని చాలామంది మదిలో ఉండొచ్చు. కానీ ప్రతి అడుగు, ప్రతి అంశం, ప్రతి మాట స్వామి వివేకానంద గారు చెప్పింది మనం ఆలోచన చేస్తే అనునిత్యం మనం పడతా ఉన్న ఇబ్బందులు, మన మదిలో ఉన్న ఆలోచనలకి సమాధానం దొరుకుతుంది స్వామి వివేకానంద గారిని, వారికి సంబంధించిన కోట్స్ కానీ వారికి సంబంధించిన బుక్స్ చదువుకుంటే. మేము ఫిలాసఫికల్గా చెప్పలేము. అంటే మీ వయసు దాటి మేము ఈ వయసుకు వచ్చాం. మీ వయసులో ఉన్నప్పుడు మీరు మరి గుర్రం ఏ విధంగా ఆగదో ఆ విధంగా పోవాలని ఆలోచన చేస్తాం, పోవాలి. You have to dream, you have to achieve. ఒక స్పష్టంగా ఒక మాట చెప్పడం జరిగింది. చాలా ఫేమస్ కొటేషన్, దాంట్లో ఉన్న సూక్ష్మాన్ని గ్రహించాలి.